ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సమస్య పరిష్కారం కోసం తిరగని చోటంటూ ఉండదు. ఇక మీకు ఆ దిగులు అక్కర్లేదు. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిషాలయం బాబాగారి ఆశీర్వాదంతో గురువు గారు మీకు ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. కేరళ తాంత్రిక్ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ప్రేమ, వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య, స్త్రీ వశీకరణం, అలాగే పురుష వశీకరణం, శత్రు వశీకరణ, లక్ష్మీ వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు తంత్రం వేసి వెంటనే మీ సమస్యని పరిష్కారం చేయగలుగుతారు. 24 గంటల్లోనే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం గురువుగారు తప్పకుండా చెప్తారు. గురువు గారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ జీవితంలోకి ముప్పు అనేది ముంచుకొస్తుంది. ఈ మాట చెప్పడానికే ఈ సాయి వాక్కుతో ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఆ యొక్క ముప్పు నుంచి నువ్వు ఖచ్చితంగా తప్పించుకుని తీరాలి. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కాకుండా కొన్ని రకాల బాధలు నిన్ను నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాయి. ఆ అవకాశం ఉంది కాబట్టే జాగ్రత్తగా నీ సాయినాథుణ్ణి నేను నీకు ఈ వార్తని అందిస్తున్నానమ్మా. ఆ ముప్పు రాకుండా చేసుకునే అవకాశం కూడా నీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడైనా కానీ కష్టం వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి తప్పించుకునే మార్గం తెలిస్తే ఆ కష్టం వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు కదా. అసలు ఆ కష్టమే నీ దరి చేరదు. ఆ మార్గం నీకు తెలిస్తే ఇక అసలు నీకు ఎటువంటి బాధ అనేది కూడా ఉండదు. అలా నువ్వు నీ దగ్గరికి రాబోతున్న నీ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి, ఆ కష్టం నీ వద్దకు రాకుండా చేయడానికి నేను ఈరోజు ఒక మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను. ఈ మార్గం నువ్వు 3 రోజుల్లోగా ఇది ఖచ్చితంగా పాటించాలి. ఈ యొక్క 3 రోజులు నీ ముప్పును తొలగించే ఒక రోజని చెప్పుకోవచ్చు. ఇక నీకు ఆ ముప్పుని తొలగించే మార్గాలు నేను చెప్తాను కదమ్మా. కొత్త సంవత్సరం వచ్చేసింది, నువ్వు దీన్ని ఖచ్చితంగా ఆచరించాలి. అంటే ఒక్కరోజు కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకుండా ఈ 3 రోజుల్లో నీ యొక్క ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. 3 రోజుల్లో ముప్పుని నువ్వు దాటాలి అంటే నువ్వు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి తల్లి. కర్మలన్నిటికీ కూడా కారణం కూడా ఇవే. నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, కర్మలకు కూడా కారణం ఇవే. నీకు 3 రోజుల తర్వాత అదృష్టం పొందే మార్గం కూడా ఉంది. ఈరోజు వివరించి చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. వాటి యొక్క వివరాలు ఏంటి అవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విను. అప్పుడే నీ యొక్క ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది.
తల్లి, రాబోయే రోజుల్లో ఈ కొత్త సంవత్సరంలో జనవరి నెలలో నువ్వు ఈ పని చేస్తే లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగు పెడుతుంది. కొత్త సంవత్సరంలో నీకు మొత్తం కూడా సంపదలకి, డబ్బుకి, సంతోషాలకి ఎలాంటి లోటు లేకుండా నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండొచ్చు. కాబట్టి నువ్వు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి తల్లి. సంబరంగా ఈ యొక్క కొత్త సంవత్సరాన్ని సంతోషంగా జరుపుకోవాలని నీకు ఉంది కదా. ఆ సమస్యలన్నీ దూరం చేసి నీకు చేతి నిండా డబ్బులు వచ్చేలా చూడు. నీ యొక్క కర్మలన్నీ కూడా తొలగించుకో, అనారోగ్య సమస్యలు తొలగించుకో. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట ఏంటో తెలుసా? నువ్వు ఎంతగానో ఎదురు చూసే కొత్త సంవత్సరం అనేది అందరికీ ఒక కొత్త పండుగ లాంటిది. మొట్టమొదటి సంవత్సరంలో అంటే మొట్టమొదటి నెలలో, సంవత్సరంలో వచ్చేటటువంటి మొట్టమొదటి నెల సంతోషంగా ప్రారంభించాలని అందరూ అంటారు. కొన్ని వస్తువులు అనేవి ఇంట్లో నుంచి తీసివేయాలి. అలాగే కొన్ని వస్తువులు నీ ఇంట్లో ఉండడం వల్ల మాత్రమే నీ జీవితంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి తలెత్తుతున్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా కారణం కొన్ని వస్తువులు. అవి నీకు తెలియజేయడం అనేది నీకు ఒక రకమైన అగ్ని పరీక్ష లాంటిదే. ఇప్పుడు ఆ వస్తువుల గురించి చెప్తానమ్మా. నువ్వు ఈ కొత్త సంవత్సరంలో వాటిని తీసిపడేసే నీ జీవితంలో ఎన్నో అదృష్టాలు నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాయి. నీకు ఎంత అదృష్టం వస్తుందో నీ కళ్ళతోటి నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. అందులో మొట్టమొదటిది ఏంటి అంటే నువ్వు తీసివేయాల్సిన వస్తువు నీ ఇంట్లో నీ యొక్క దేవదేవుని మందిరంలో ఉన్న చినిగిపోయిన లేదా విరిగిపోయిన పగిలిపోయిన చిత్రపటాలు. దేవుని చిత్రపటాలు అంటే చెదలు పట్టి ఉండడము, లేదా కొంచెం అద్దం పగిలి ఉండడము, పాతవై చిరిగిపోయి ఉండడము, ఫ్రేము విరిగిపోయి ఉండడం ఇలాంటివి అన్నమాట. అలాగే చేతులు చెదలు పట్టి చెమ్మ పట్టి అవన్నీ కూడా పటం, దేవుడి సగం పటం పాడైపోయినటువంటి పటాలన్నీ కూడా నువ్వు నీ దేవుడి గదిలో నుండి తీసేసి పారే నీళ్ళలో ఎక్కడైనా ఎవరూ తెక్కని దగ్గరో లేదా ఒక చెట్టు కిందో అది పెట్టేసేయ్. ఇలా చేయడం వల్ల నీకున్న అరిష్టాలు అనేవి తగ్గుతాయి. ఎందువల్ల అంటే దైవశక్తి అనేది మంచిగా పటాలకి, చిత్రపటాలకి, భగవంతుని దేవుని పటాలకి అలంకరించి పూజ చేసినప్పుడే కదా ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలా కాకుండా నీ యొక్క ఇలా చిరిగిపోయిన, చెదలు పట్టిన, పగిలిపోయినా లేదా విరిగిపోయిన పటాలకి నువ్వు పూజ చేస్తే అది చాలా అరిష్టానికి దారితీస్తుంది. ఆ పటాలను తీసి నేరుగా చెరువులోనో లేదా పారే నీటిలోనో లేదా ఎవరూ తొక్కని ప్రదేశాల్లోనో పెట్టేసేయ్. ఇక నువ్వు చేయవలసిన మరొక విషయం ఏంటో తెలుసా? నీ ఇంటి గోడ గడియారం వాచీలు అనేవి ఆగిపోయినా, అలాగే గోడ గడియారంలో సమయం అనేది ఆగిపోయి ఉంటే, బ్యాటరీలు అయిపోయి ఆ వాచ్ అనేది తిరగకపోయి ఉంటే, సరిగ్గా టైం చూడకుండా అలా ఆగిపోయి ఉంటే అలాంటివి చక్కగా బ్యాటరీ అనేది వేసి కాలం అనేది సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. అలా చేతికి పెట్టుకునే వాచ్లు కూడా, అలాగే సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తే ఆ యొక్క సెల్ ఫోన్ అనేది అద్దం పగిలిపోయినట్లుగా ఉండకుండా, అంటే స్క్రీన్ పగిలిపోయింది ఉండకుండా మంచిగా ఉండేలా సరి చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. అలా చేసుకోవాల్సిన ఒక పద్ధతి తల్లి. ఇలాంటి ఫోన్లు అంటే అద్దం అనేది పగిలిపోయి ఏదో పిల్లలు పడేసో లేకపోతే మన చేతిలో నుంచో పొరపాటున జారి పడిపోయి స్క్రీన్ అనేది పగిలిపోయి ఉంటుంది కదా, అలా పగిలిపోయి ఉంటే దాన్ని సరిచేసేయి. గందరగోళంగా ఉన్నవి ఎప్పుడు కూడా అలా పెట్టుకోకూడదు. అది ఎక్కువ నెగిటివిటీని తీసుకొచ్చి ఇప్పుడు అన్నీ కూడా నువ్వు నీ సెల్ ఫోన్లోనే పనిచేస్తున్నావు. అలాంటి సెల్ ఫోన్ అనేది ఇలా సరిగ్గా లేకుండా ఉంటే నెగటివ్ ఎనర్జీని అనేది తీసుకుని వస్తుంది. పగిలిపోయిన ఫోను, విరిగిపోయిన ఫోను, అలాంటి ఫోన్ యూస్ చేసినప్పుడు నీ పని అనేది సక్సెస్ అవ్వకుండా ఒక బ్యాడ్ లేదా నెగటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఎప్పటికప్పుడు సెల్ ఫోన్లు కూడా సరి చేసుకోవడం అనేది ముఖ్యం. గోడ గడియారాలు అనేది కూడా సరి చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే చేతికి వాచ్లు టైం ఆగిపోయి ఉన్న సెల్ అంటే అందులో ఉండే బ్యాటరీ అనేది ఆఫ్ అయ్యి ఉన్నా కూడా దాన్ని సరి చేసుకోవడం చాలా ముఖ్యం. ఇలాంటి నెగటివ్ ఎనర్జీ నువ్వు దూరం చేసుకున్నప్పుడు నీకు అంతా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. నువ్వు చేసే పనులు అనేవి సక్సెస్ అవుతాయి. అలా కాకుండా ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేసి వాడవద్దు. ఈ కొత్త సంవత్సరం జనవరి నెలలో ఈ పనులు అనేవి నువ్వు ఖచ్చితంగా చేయాల్సిన పని అన్నమాట. అలాగే మనం చూసుకునే అద్దాలు అందంగా రెడీ అవ్వడం కోసం మనం చూసుకునే అద్దాలు అనేవి ఉంటాయి కదా, అవి పగిలిపోయినవి వాడకూడదు, విరిగిపోయినవి అస్సలు వాడకూడదనమాట. అలాంటివి ఉంటే పడేసి కొత్తవి తెచ్చుకొని వాడుకోవాలి. అలా పగిలిపోయిన వాటిలో మనం మొహాన్ని, ప్రతిబింబాన్ని చూసుకున్నప్పుడు అదంతా కూడా మనకు ఒక తెలియని నెగటివ్ ఎనర్జీ అనేది తీసుకుని వస్తుంది. సక్సెస్ అనేది రాదు. నెగటివిటీ అనేది మూట కట్టుకోకుండా ఇలాంటి వస్తువులన్నీ కూడా ఎప్పటికప్పుడు పడేసే. ఒకవేళ మీ ఇంట్లో ఇవి ఉన్నట్లయితే ఈ కొత్త సంవత్సరము జనవరి మొదటి వారంలోనే లేదా జనవరి ముగిసేలోగా నువ్వు వీటిని అన్నీ కూడా తీసి బయటపడేసేయి. అలాగే టీ కప్పులు, గ్లాసెస్ ఏవైనా గ్లాసు విరిగిపోయిన వస్తువులు ఉంటే, మనం వాడే వస్తువులు పగిలిపోయి విరిగిపోయి ఉంటే అలాంటివన్నీ కూడా నువ్వు తీసేసి బయటపడేసే, వాటన్నిటి కూడా మార్చేసుకో. విరిగిపోయినా లేదా పగిలిపోయిన వస్తువులను వాడడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. అవి ఏముందిలే అలాగే వాడకూడదు అని చెప్పి చాలామంది చెప్తున్నా కూడా నువ్వు అలాగే వాడుతూ ఉన్నావు. తాగే గ్లాసులు లేదా టీ తాగే గ్లాసులు ఏవైనా సరే అవి పగిలిపోయి ఉంటే కనుక ఖచ్చితంగా వాటిని మార్చడం నువ్వు ఇప్పుడే ఈ రోజే మొదలుపెట్టు. ఎప్పటికప్పుడు మార్చేసుకుంటూ మళ్ళీ కొత్తవి అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి తల్లి. అలాగే మీరు కళ్ళకు పెట్టుకునే అద్దాలు కానివ్వండి, డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు ఇలాంటివన్నీ కూడా విరగకుండా చక్కగా ఉండేలా చూసుకో. ఇలాంటి నెగటివ్ అనేది నువ్వు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దగ్గర చేర్చుకోకుండా ఉండాలి తల్లి. ఇది ఖచ్చితంగా నువ్వు ఈ యొక్క కొత్త సంవత్సరంలో జనవరి నెల ముగిసేలోపు చేయవలసిన పని అన్నమాట. అలాంటి వస్తువులు ఉంటే ఇంట్లో నుండి తీసిపడేసేయ్. అలాగే ఇంట్లోనే నీ ఇంట్లో పూజ మందిరం అనేది ఎప్పుడూ కూడా శుభ్రంగా కలకలలాడుతూ ఉండేలా చూసుకో. ఎక్కడా చేతులు అనేది లేకుండా, అంటే బూజులు అనేవి లేకుండా, దుమ్ము లేకుండా నీట్గా పెట్టుకో. చక్కగా నీ దగ్గర ఉన్నంతలో అలంకరించుకొని దేవునికి దీపం పెట్టి ఎప్పుడూ కూడా సుగంధభరితమైన కడ్డీలు, పచ్చకర్పూరం అనేది నువ్వు వెలిగిస్తూ ఉండు. అలా పచ్చకర్పూరాన్ని చల్లి నీ పూజా మందిరాన్ని సుగంధాలతో వెదజల్లుతూ ఉండు. ఇంటికి ఒక కళ రావడమే కాకుండా నీ ఇంటికి ఒక దైవానుగ్రహం అనేది ఉంటుంది. దైవశక్తి అనేది ఆవరించి ఉంటుంది. ఎక్కువగా చిత్రపటాలకి మంచిగా పన్నీరు రాసిన గంధం రాసి బొట్లు పెట్టి దీపారాధన ప్రమిదలన్నీ శుభ్రం చేసుకుని మంచిగా దేవుడి పటాలనేవి పెట్టుకున్నప్పుడు నీకు లక్ష్మీ కటాక్షం అనేది వస్తుంది. నీ ఇంట్లో కట్టుబాటు అయ్యి లక్ష్మీదేవిని కట్టుబాటు చేసేలా ఇలా ఎప్పుడూ కూడా నీ పూజ గది శుభ్రంగా అలాగే సుగంధభరితంగా ఉంచుకో. అటువంటప్పుడే నీకు లక్ష్మీదేవి వరిస్తుందమ్మా. తల్లి, నీకు కొన్ని జాగ్రత్తలు చెప్పాను కదా, అవి పాటించు. లక్ష్మీదేవి అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. ఇక ఈ రాబోయే సంవత్సరం అంతా కూడా, అంటే ఇప్పుడు ఉన్న 2026 సంవత్సరం నీకు అంతా కూడా 2025లో నువ్వు ఏదైతే సాధించలేకపోయానో, ఏవైతే కోరుకున్నానో అవి నా విషయంలో జరగలేదు బాబా అని చెప్పి బాధపడుతూ ఉన్నావో అవన్నీ కూడా నేను నీకు అనుగ్రహిస్తాను. కానీ ఈ జనవరి నెలలోగా రాబోయే 3 రోజుల్లో ఈ వీడియో నువ్వు ఎప్పుడైతే చూస్తావో ఆ తర్వాత 3 రోజుల్లో నువ్వు ఈ పనులన్నీ చేసి తీరాల్సిందే. నీ ఇంట్లో ఉన్న పాత పటాల్ని బయట ఎవరూ తిరగని ప్రదేశంలో లేదా పారే నీటిలో వదిలేసేయి. అలాగే నీ ఇంట్లో ఉన్నటువంటి అద్దాలు, అలాగే తాగే గ్లాసులు, తాగే టీ కప్పులు అన్నిటినీ కూడా నువ్వు మార్చుకో. నువ్వు వాడే ఫోను పరిశుభ్రంగా ఉండేలా చూసుకో. అంటే నువ్వు వాడే ఫోను స్క్రీన్ పగలకుండా ఉండడం, మంచిగా ఉండడం అలా చూసుకో. ఇంట్లో ఉన్న గోడ గడియారం, వాచీలు ప్రతి ఒక్కటి కూడా ఆగిపోకుండా చూసుకోమ్మా. ఇలాంటి జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలు కనుక నువ్వు పాటించినట్లయితే 2026 సంవత్సరం నీకు చాలా మంచిగా ఉండబోతుంది. నీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా అనుగ్రహిస్తుంది అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.